ఈరోజు మనం చూస్తున్న ఈ స్థలంలో కొన్నేళ్ల క్రితం రక్త చరిత్ర రాశాడు రాక్షసుడు. అతని పేరే బ్రహ్మారెడ్డి. మాచర్ల నియోజకవర్గ ప్రజలు మరిచిపోలేని భయంకరమైన స్థలం ఇదే. రక్త పిపాసి బ్రహ్మారెడ్డి రక్తపు టేర్లు ప్రవహింపజేసిన ప్రదేశం ఇదే. అధికారం చేతిలో ఉంది కదా అని వ్యక్తిగత ద్వేషం పెంచుకొని ఏడుగురు వ్యక్తులను వెంటాడి వెంటాడి అత్యంత కిరాతకంగా నరికి చంపిన ప్రదేశం ఇదే. చూస్తున్నారా ప్రజలారా, నియోజకవర్గ ప్రజలారా, ఏడుగురు తల్లులకు వైదవ్యం కల్పించిన భయంకరమైన స్థలం ఇదే. 7 కుటుంబాలను నడి రోడ్డుకిచ్చిన నరరూప రాక్షసుడు ఈ రావణ నేర బ్రహ్మారెడ్డి. బ్రహ్మారెడ్డి రావాలి, మాచర్ల మార్పు రావాలని చెప్తాను ఈ గుంట నక్క నాడు అధికారం అడ్డం పెట్టుకుని చేసిన రాక్షస కీడకు ఈ స్థలమే సజీవ సాక్ష్యం. బ్రహ్మారెడ్డి, నువ్వు మర్చిపోయిన చరిత్ర మరవదు నువ్వు చేసిన హత్యాకాండ. చేసేదేమో హత్యలు, చెప్పేదేమో నీతులు. చాలు చాలు, ఇక ఆపు, ఆపు నీ నాటకాలు. అభివృద్ధి చేయటం అంటే ఏంటో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని చూసి నేర్చుకోవాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల ఎమ్మెల్యేకి అధికారం చేపట్టిన తరువాత నీవు రక్తం చిందించిన ఆ ప్రదేశంలోనే రైతులకు భరోసా ఇచ్చేలా మిర్చి యార్డ్ నిర్మాణం చేసి చూపించాడు. అది అభివృద్ధి అంటే. ఒక పక్క నువ్వు రాసిన రక్త శాసనం, మరో పక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అభివృద్ధి. నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి. రక్త పిపాసి రావణ బ్రహ్మ కావాలా, అభివృద్ధి ప్రదాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావాలా? నరరూప రాక్షసుడు బ్రహ్మారెడ్డి కావాలా, ప్రజానాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావాలా? అతను వస్తే తలలు తెంచుతాడు, ఇతను వస్తే తల ఎత్తుకునేలా చేస్తాడు. అతను వస్తే రక్తాన్ని పారిస్తాడు, ఇతను వస్తే నదీ జలాలతో పంటలు పండిస్తాడు. మరోసారి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని గెలిపించటానికి మీరు సిద్ధమా? నేనైతే సిద్ధమే.